నమస్కారం. ఇవాళ ప్రచారం చివరి రోజులో భాగంగా పార్టీకి అహర్నిశలు కష్టపడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు అందరికీ కూడా నిజంగా ఇన్ని రోజులు రాత్రి పగలు ఏ అవసరం ఉన్నా కష్టపడి పనిచేసిన వీళ్లకు మరియు ఈ కష్టాన్ని గుర్తించి రాసిన ప్రజలకు తీసుకువెళ్ళిన మీడియా ద్వారా తీసుకుపోయిన మీడియా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు నిజంగా కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీ ద్వారా ఈ చివరి రోజు జిల్లా ప్రజలకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, అప్పీల్ చేస్తున్నా. గతంలో 10 ఏళ్ల పాలన చూడండి, ఈ 4 నెలల పాలనలో చూడండి. మేము ఇన్ని 4 నెలల్లో 2 నెలలు, ఒక నెల అసెంబ్లీ, ఒక నెల కోడితోటే పోయింది. 2 నెలల్లో మేము ఎన్ని తీసుకురావాలో అని స్కీములు చేస్తే 2 నెలల్లోనే ఇంకా ఏమి చేయలేదని రోడ్డు మీదకి ఎక్కి బట్టలు చింపుకొని గొగ్గులు పెడుతున్న హరీష్ రావు, బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్న వీళ్ళు తప్పుదారి పట్టించే విధంగా 10 ఏళ్ళు చేసి KG to PG కానివ్వండి, నిరుద్యోగ భృతి కానివ్వండి, ఇవన్నీ ఏవి కూడా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినా ఇంప్లిమెంట్ చేయలేని దద్దమ్మలు ఇలా రోడ్డు మీదకి వచ్చి మైకులు పట్టుకొని మాట్లాడుతా అంటే సిగ్గనిపిస్తుంది. వీటన్నిటిని కూడా ప్రజలు తప్పకుండా గుర్తిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే మీరు వరంగల్ జిల్లా, ఉమ్మడి జిల్లాలో వేసే ప్రతి ఓటు వరంగల్ జిల్లా అభివృద్ధి గురించి పోబోతున్నటువంటి ఓటు. గతంలో వేసిన 10 ఏళ్ళు వేసిన ఓట్లు అన్నీ కూడా భయానికి ముఖ్యమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవటానికే 6 నెలలు పట్టేది, వీళ్ళు అడిగి తెచ్చుకునేది కాదు. మరి ముఖ్యమంత్రి గారు ఈ నెలలో 2 సార్లు సభలు పెడితే కూడా 2 సభలలో వరంగల్ జిల్లాకి ఇస్తున్నటువంటి వరాలు అంతా ఇంత కాదు. మరి రేపు అందరం ఇక్కడ ఎమ్మెల్యేలం కానీ ఏది కానీ మళ్ళీ మేము ఎలక్షన్స్ అయిపోయినాక వీరు పోయి మొన్న ఇచ్చిన మాట గురించి ఏమైందన్నా మాకు కావాలి కదా అని చెప్పి అడగాలంటే, మేము ముఖం చూపించుకోవాలంటే కూడా మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి ఓట్లతోటి అత్యధిక మెజార్టీతోటి కడియం కావ్య గారిని గెలిపిస్తే మేము అక్కడ కూర్చొని గర్వంగా తలెత్తుకొని, అన్నా నడి చౌరస్తాల నడి సభల మాట ఇచ్చినావు, ఇవి మాకు కావాలి అని చెప్పి మేము ఇదిగా గర్వంగా అడగగలుగుతాం. దీన్ని గుర్తుంచుకోండి మీరందరూ కూడా, ప్రజలందరూ గుర్తుంచుకోండి. నిజంగా కూడా 4 నెలల్లో మీరు చూస్తున్నారు పట్టణాన్ని, ఎన్ని నిధులు తీసుకురావాలనో వీళ్ళు 10 ఏళ్లలో తెలియని నిధులు తీసుకొచ్చినాం. దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే దాని మీద ఒక ప్రణాళిక ప్రకారం ఒక విజన్ పెట్టుకొని ఎమ్మెల్యేలందరూ కలిసికట్టుగా కడియం కావ్య గారిని ఎలక్షన్లు రావటం వల్ల, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ రావటం వల్ల దాని దృష్టిలో వాళ్ళు రావటంతో మేము అడగటంతో ఇన్ని వరాలు ఇవ్వటం జరిగింది. అతను ఎవరిని బయటికి పంపాడు బాబో, ఏ బయటికి పంపాడు అతన్ని, అటు పంపాడు, ఆగ ఎవరైనా. అయితే దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ సరే, ఓకే, వెరీ గుడ్, ఆడ కూర్చో, ఆడ కూర్చో, ఆడ కూర్చోమని చెప్పు. అయితే మీ అందరి ద్వారా మరొకసారి విజ్ఞప్తి ప్రజలకు, ఈసారి మన కోసం, మన జిల్లా కోసం, ఎవరి కోసమో కాకుండా మన కోసం, మన జిల్లా కోసం, మన జిల్లా అభివృద్ధి గురించి ఓటేసి మీరు నిలబెట్టుకోండి. మేము అభివృద్ధి కనుక చెయ్యకపోతే మా జీవితంలో మళ్ళీ మేము ఓటు కూడా అడగమని చెప్పి అంత గర్వంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్న ఇలా వరంగల్ జిల్లా ప్రజలకు, మమ్మల్ని నమ్మండి. ఇన్నిసార్లు ఇంతమందిని నమ్మిండ్రు, ఇన్నిసార్లు ఇంతమంది వాళ్ళని అసమర్థులు అనాలనా, దద్దమ్మలు అనాలనా, దుర్మార్గులు అనాలనా అర్థం కాని నాకైతే అర్థం కావట్లే. ఎందుకంటే 10 ఏళ్ళు వరంగల్ జిల్లాని సర్వనాశనం చేసిందని పదే పదే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నోరు కొట్టుకున్నా, ఇలా పాలక పక్షానికి వచ్చినాక కూడా కడుపు మంటతోటి ఇవాళని మేము ముందు పెడుతున్నా. ఇలా వరంగల్ జిల్లా ఏ స్థాయికి దిగజారిపోయిందో, కరీంనగర్, ఖమ్మం వీటన్నిటికంటే వెనుకబడిపోయింది అనేది మనందరం చూసినాం. ఈ దుర్మార్గుల వలన ఇవాళ దిగజారిపోయింది. దాన్ని పునర్నిర్మాణం, కొత్త హనుమకొండ, కొత్త వరంగల్ జిల్లాని రాబోయే రోజులలో చూడబోతున్నామని నేను ఖచ్చితంగా ఇంత కఠినంగా నేను చెప్తున్నానంటే వరంగల్ జిల్లా ప్రజలు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే మేము నిస్వార్థంగా మేము పుట్టి పెరిగిన వరంగల్ హనుమకొండ జిల్లాకు మా జీవితానికి ఒక పేరు మిగిలిపోవాలనే ఉద్దేశంతో ఇవాళ ఆ తాపత్రయంతో మేము ఒకటి కొత్త వరంగల్ జిల్లాని రూపుదిద్దటానికి కలిసికట్టుగా మేము పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా డాక్టర్ కడియం కావ్యాన్ని ఆశీర్వదించండి. మేము ఇంత కఠినమైన నిర్ణయం తీసుకొని ఇలా మీ ముందు మీడియా సోదరుల ముందు మేము మాట్లాడుతున్నామంటే అది ఆషామాషా విషయం కాదు. అందులో వాళ్ళు ఎవరన్నా ఏ రోజైనా మేము ఇది చేస్తాం లేకపోతే ఓటు అడగమని చెప్పి ఎన్నడన్నా ఒక్క మాట మాట్లాడినరా? ఎందుకంటే ఇవాళ ఉన్నది రేపు వారికి ఉండదు, ఇవాళ ఉన్నది రేపు ఉండదు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి వరంగల్ జిల్లా ప్రజలు కడియం కావ్య చెల్లెమ్మని ఆశీర్వదించమని కోరుతూ మీడియా సోదరులకు ఇన్ని రోజులు మమ్మల్ని మేము చేసిన మంచి పనులని మీ ద్వారా ప్రజల్లోకి తీసుకుపోయింది. మీ అందరి ఆశీర్వాదాలు కూడా కడియం కావ్య గారికి కావాలి. ఎందుకంటే నిజాన్ని నేను మొన్న కూడా గతంలో ఒకసారి చెప్పిన, అంబేద్కర్ గారు చెప్పిన ముచ్చటని, నిజాన్ని ఎప్పుడూ లైవ్లో ఉంచండి, లేకపోతే ఈ దుర్మార్గులు నిజాన్ని కూడా అబద్ధంగా మార్చే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడు లైవ్లో ఉంచకపోతే అబద్ధం నిజంగా మారే అవకాశం ఉన్నది, నిజం అబద్ధంగా మార్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని నిజాలని మేము నిజంగా కూడా ఈ 4 రోజులలో మేము చేసిన అభివృద్ధిని ప్రజల ముందు ఉంచమని మీ ద్వారా కోరుతూ సెలవు తీసుకుంటున్నాము. Thank you.
జాతీయ పార్టీ రోడ్డు కూడా మేనిఫెస్టోలో పొందుపరచలేదు. దీని మీద మీరు
ఒక్క నిమిషం. విభజన చట్టంలో పెట్టినాం కదా, అవి విభజన చట్టంలో పెట్టిన ప్రతి ఒక్కటి అమలు చేస్తామని చెప్పినాం కదా గతంలో, డయాస్ల మీదే చెప్పినాం.
మరి అవన్నీ ఒప్పుకోలేదా?
పార్లమెంట్ సాక్షిగా దాన్ని రాసినటువంటి ఇది రాసినాం కదా. అది ఏదేది కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి, బయ్యారం గనులు కానీ, ఈ ట్రైబల్ యూనివర్సిటీ కానీ మొన్న ల్యాండ్స్ ఇచ్చిందని మొదలుపెట్టింది ఇది ఈ మధ్య కాలంలో. అది ఇవన్నీ కాకుండా గతంలో అలా పొందుపరిచిన ప్రతి ఒక్కటి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అలా దానికి కూడా మన ఏది ప్రత్యేక హోదా ఇస్తానికి కూడా అవి పెట్టింది కదా ఆంధ్రాకు. అట్లాంటి అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఏవి పెట్టో అవన్నీ అమలు చేస్తామని చెప్పిన మీరు తొక్కి పారేసిండ్రు, కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందని చెప్పి. Thank you.
రాష్ట్రంలో ఉన్న 3 రిజర్వేషన్ స్థానాల్లో నాగర్ కర్నూలు మాల.
మీరు అడిగిండ్రు కాబట్టి చెప్తాను అది అండి. నాకు మందకృష్ణ మాదిగ గారు కూడా సోదరుడు చాలా దగ్గర. నాకు భూములు కబ్జాలు పెట్టిండని మీదే ప్రెస్ మీట్లో పెట్టేసిండు కదా అరూర్ రమేష్ని, 100 ప్రెస్ మీట్లు పెట్టి తిట్టిండు కదా నా కబ్జాలు పెట్టిండని. నా కులం అయితే ఏ కబ్జా పెట్టినా ఏం చేసినా ఓటేయొచ్చా? అన్ని మాఫా? మరి నాకెందుకు వేసిండ్రు? వాళ్ళ సోదరులు, మాది సోదరులు, మాల సోదరులు అన్ని కులాలు కలిపి ఎత్తానని ఇవాళ ఎమ్మెల్యే కూడా కూర్చున్నా. ఒక్క కడియం శ్రీహరి గారు మాత్రమే మారిండు ఆ పార్టీ. పగబట్టినట్టు ఓ ఓ మొత్తుకుంటారు. ఏమో తీసుకుపోయి మంత్రి పదవులు ఇచ్చారు కాదే మొన్నటి వరకు టీఆర్ఎస్లా.
భజన చేస్తారు బీజేపీకి. కులపడితే ఏమైనా అన్ని మాఫా? ఏమైంది? మాకొకటి, మేము ఒకటి అడుగుతున్నాం, మా సిద్ధాంతం, నా సిద్ధాంతం, నాకు అక్కడికి వచ్చినవారు నా కులమబ్బా, అది ఎవరైనా కానీ విన్నారా? ఈ కులాలు మతాలు ప్రాంతాలు చిచ్చులు పెట్టుకుంటా రాజకీయ పబ్బాలు గడుపుకుంటున్నారు. నేను ఇవాళ బీజేపీని బీఆర్ఎస్ని అడుగుతున్నా, మీరు చేసిన చెప్పి ఓటు అడగండి, దమ్ము ధైర్యం ఉంటే. కులాలు మతాలు ప్రాంతీయతత్వాలు రెచ్చగొట్టుకుంటా కాదు. మీకు ఎలక్షన్ రాగానే రాముడు గుర్తొస్తాడు. అరే నువ్వు చేసిన ఏం చెప్పు, నేను అడుగుతానా, బిఎస్ఎన్ఎల్ ఎందుకు ఖతం చేసినావు, ఎల్ఐసిని ఎందుకు ఖతం చేసినావు, డిమానిటేషన్ సాధించింది ఏంది, 15 లక్షలు ఇస్తాను ఎక్కడ పోయినావు, 100 చెప్తా నేను. నీ మొత్తం బీజేపీ కుటుంబంలోని త్యాగం చేసిన ఒక్కటి తెచ్చిండా? ఒక్కటి తెచ్చిండా? మాదంటే గాంధీ కుటుంబంలో ఎవరు కొసెలలే, అది మా త్యాగం. మీదే ఉన్నది బోకర్ వ్యవహారాలు. వీళ్ళు మాటలు చెప్పడానికి ఓ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని, అది కూడా సోషల్ మీడియా కనిపెట్టింది మేమే. రాజీవ్ గాంధీ దయ వల్ల ఇలా సెల్లులు కానీ ఇవన్నీ కానీ ఇక్కడ మనం చూడగలుగుతాం, ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలా. దానిని ఉపయోగించి 400 వస్తాయి, 200 రాని మనం చూస్తే 4 రోజులు చూస్తే తెలిసిపోతుంది. 200 రావు వాళ్ళకు కూడా తెలుసు అది. దాన్ని అడ్డం పెట్టుకొని కులాలు మతాలు పొద్దుగాలు చెప్తే ఏమో నువ్వు ఏం చేసినావు చెప్పు. నువ్వు 10 ఏళ్ళు ఉన్నావు వరంగల్ జిల్లాలో, ఇలా బీజేపీ నాయకులు ఓటు అడిగే ప్రతి ఒక్కరు చెప్తానా, ముక్కు నేలకు రాయాల మీరు. ఇలా 10 ఏళ్ళ నుండి వరంగల్ జిల్లాకి ఏం చేసి చెప్పండి. కురులింకులు పోతుంటే మొన్న కాజీపేటలో తరలిపోతుంటే నేను అమర దీక్ష చేస్తా బిడ్డ కనుక పోతే అని మేము అధికారులను కలిసి హెచ్చరిస్తే ఇవాళ అవి ఆగినాయి. అవి కూడా ఆపని దద్దమ్మలు మీకు ఓటు ఏ లెక్కలు అడగాలి?
ఏబిసిడి వర్గీకరణకు కాంగ్రెస్ సహకరించలేదు కాబట్టి, వర్గీకరణకు కాంగ్రెస్ సహకరించలేదు కాబట్టి కేంద్రంలో మోడీకి సపోర్ట్ చేస్తున్నాను, నా జాతి బాగు కోసం చేస్తున్నాను మందకృష్ణ మాదిగ అంటున్నారు ప్రత్యేకంగా.
ఎవరన్నారు? అవునబ్బా, అన్నప్పుడు ఏం చేయాలి నువ్వు? వాళ్ళు సహకరించినప్పుడు చెయ్యాలిగా. 10 ఏళ్ళు ఎందుకు చేయలే? ఇంకా సహకరిస్తూనే ఉన్నారా? ఎలక్షన్లు కాగానే గుర్తొచ్చినాయా? పోయినసారి ఎలక్షన్లకు ఎందుకు చేయలే? ఎలక్షన్ రాగానే వర్గీకరణ గుర్తొస్తుందా?
ఒకసారి పోయి అడగాలి కదా, అప్పుడు అడగలేదు.
మనం ఇలా చెప్తున్నా నేను, అవకాశవాదతనం, కులాలు మతాలు చిచ్చులు పెట్టుకొని రోడ్ల మీద పారేయటానికి గుళ్ళే ఉన్న దేవుణ్ణి తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెట్టింది. ఇంకా అయ్యాల నేను ప్రతిసారి చెప్తానే ఉన్నా. ఇవాళ ఇది ఎందుకు ప్రశ్నిస్తలేరా? బాండ్ల విషయంలో 26,000 కోట్ల రూపాయల బాండ్లు అన్ని పార్టీల కలిపితే కూడా 12,000, 26,000 కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి. ఆదాని అంబానీ లాంటి వాళ్ళకు దోచిపెట్టి దేశాన్ని తాకట్టు పెట్టి వాళ్ళ జియా ఫోన్ల గురించి బియా ఫోన్ల కోసం తాకట్టు పెట్టి చేసినటువంటి వీళ్ళు మాట్లాడుతుంటే ఓటు అడగటానికి ప్రజలది చదువుకున్న వాళ్ళకి ఇవాళ ప్రత్యేకంగా వరంగల్ జిల్లాలో విజ్ఞప్తి చేస్తున్నా. అరే పేద కుటుంబాలలో మాట్లాడతాను, ఎక్కడ పోయినా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇలా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదని చెప్పి త్యాగం చేసే పార్టీ అని చెప్పి మాట్లాడతాను. కానీ చదువుకున్న మేధావులు బీజేపీ గురించి మాట్లాడుతుంటే నాకు బాధ అనిపిస్తున్నది. అలా ఇవన్నీ మనం చూస్తూ మణిపూర్ సంఘటన జరిగితే ఏ రోజైనా పోయి కనీసం విజిట్ చేసిండా? గట్టిగా మేము మాట్లాడితే ఈయన హిందువుల వ్యతిరేకట. ఇవి పెట్టుకొని బతకటమే, వాళ్ళు పబ్బం కట్టుకొని బతకటమే తప్ప వీళ్ళు ప్రజాసేవ చేసో లేకపోతే నాలుగు పనులు చేసో మేము చేసినామని చెప్పుకొని ఒకటి అడిగే దమ్ము ధైర్యం ఒక్కరికి లేదు ఇలా. నేను ఇలా గర్వంగా చెప్తున్నా. Thank you.
అందరికీ కూడా నమస్కారం. అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథిలాగా ఉన్న మన ఎమ్మెల్యే గారు వరంగల్ వెస్ట్ నాయన రాజేందర్ రెడ్డి అన్న గారికి, అలాగే Warangal party president, Congress party president Errabelli Swarna madam గారికి, ఇతరములో లాస్ట్ దశకు వచ్చాము. ఇన్ని రోజులు మాతో ప్రయాణించిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నుంచి మొదలుకొంటే సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రతి ఒక్కరు కార్పొరేటర్స్, కౌన్సిలర్స్, మండల అధ్యక్షులు అందరూ కూడా, ప్లస్ మన నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరూ కూడా తామే అభ్యర్థులై తామే ఎలక్షన్స్లో నిలబడుతున్నట్టు నాకు సహకరించారు. ఇంత ఎండాకాలంలో కూడా కష్టపడ్డారు నా కోసం అహర్నిశలు. అయితే ప్రజలందరూ కూడా పేదల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మొన్న ఏ విధంగా అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారో, అదేవిధంగా కేంద్రంలో కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలన్న ఉద్దేశంలో ప్రజలు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇందిరమ్మ రాజ్యం రావాలి. ఈ గత 10 ఏళ్ళుగా రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ కానీ ఇటు కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ మాకేం చేసి పెట్టలేదు. ఇప్పుడు ఏదైతే ఉన్న 6 గ్యారంటీలు, 5 న్యాయాలు కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమవుతుంది అన్న నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. మాకు అడగకున్నా కూడా నీరాజనం పలికారు. అదేవిధంగా ఒక మహిళగా 30-35 ఏళ్ల తర్వాత మహిళకు అవకాశం వచ్చిందని చెప్పి ఆ విధంగా కూడా నన్ను ఆడబిడ్డగా, తమ బిడ్డగా నన్ను ఆదరించారు. నేను లోక్సభ పరిధిలో ఉన్న, వరంగల్ లోక్సభ పరిధిలో ఉన్న ప్రజలందరికీ తెలియజేస్తే ఏమనగా అంటే, నేను ఒక దళిత డాక్టర్ని, మహిళని మీ ముందుకు వస్తున్నాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసురాలుగా మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి, అటు రాహుల్ గాంధీ గారి ప్రభుత్వంలో కూడా ఒక సైనికురాలులా పనిచేయడానికి, మన వరంగల్ని సమగ్రంగా అభివృద్ధి చేసుకోవాలి అన్న దిశగా ఇక్కడున్న సమస్యలపైన కూడా సంపూర్ణ అవగాహన కలిగి ఉన్నాను. కాబట్టి అన్నిటి మీద మనము అందరం కూడా కలిసి సమస్యలను పరిష్కరించే దిశగా వరంగల్ని అభివృద్ధి చేసుకోవాలన్న పట్టుదలతో ప్రతి ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నారు. కాంగ్రెస్ నుంచి ఉన్న మన సీఎం గారు కూడా అదే మాటగా మొన్న ఉన్న 3 బహిరంగ సభల్లో అదే మాట చెప్పడం జరిగింది. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఒక ఉన్నత విద్యావంతురాలిగా, ఒక మహిళగా, మహిళల సమస్యలు అత్యధికంగా తెలుసు కాబట్టి మహిళలకి మహిళల సపోర్ట్ ఉండాలని, ఇక్కడ అత్యధికంగా మహిళా ఓటర్ల శాతం ఎక్కువ ఉంది వరంగల్ లోక్సభ పరిధిలో, కాబట్టి వాళ్ళందరూ కూడా నాకు అండదండగా ఉండాలని, అందరూ కూడా యువత అయిన తర్వాత మిగతా ప్రజానీకాన్ని అందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే కడియం కావ్య కూడా నీతి నిజాయితీగా పనిచేసి మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మీ కష్టసుఖాలులో పాలు పంచుకుంటూ వరంగల్ని గొప్పగా అభివృద్ధి చేసుకునే దిశగా ప్రయత్నిస్తాను అని మీ అందరికీ తెలియజేస్తూ, నన్ను ఖచ్చితంగా లోక్సభకి పంపించి మీ ఆశీర్వాదం నా మీద ఉంచాలి, మీకు సేవ చేసుకునే అదృష్టం నాకు కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. ఏ విధంగా అయితే బీజేపీ మా అభ్యర్థి అంతకుముందు ఓడిపోయాడు, ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయని చెప్పి ఉన్నా కూడా రంగు మార్చుకొని పార్టీ మారి మళ్ళీ మన ముందుకు వస్తున్నాడు కాబట్టి బీఆర్ఎస్ కూడా వాళ్ళకే వత్తాసు పలుకుతుంది. వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్కి బీజేపీకి ఓటేయొద్దు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అటు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాలి, ఇక్కడ కడియం కావ్యని కూడా ఎంపీగా చేసుకోవాలి, అక్కడ కేంద్రంలో మన కాంగ్రెస్ జెండా ఎగిరే విధంగా మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.